మొన్న 31వ తారీఖు అర్ధరాత్రి కొంతమంది వైసీపీ కార్యకర్తలు మన డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఫ్లెక్సీని ఇదే ప్లేసులో తగులబెట్టి నేల మీద వేసి కాళ్లతో తొక్కి విధ్వంసం చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న జనసేన కార్యకర్తలు కొంతమంది అడ్డుకోవడానికి ప్రయత్నించినప్పటికీ ఎవరూ కూడా పట్టించుకోకుండా వాళ్ళని కూడా బెదిరించి చేయడం జరిగింది.
పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత.
తర్వాత 31వ తారీఖు 1వ తారీఖు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మన జనసేన కార్యకర్తలు కంప్లైంట్ ఇవ్వగా ఎస్ఐ కానీ మిగిలిన ఎవరూ కూడా ఈ విషయాన్ని పట్టించుకోకుండా వారి మీద ఎలాంటి కేసులు నమోదు చేయకుండా ఈ రోజుకి వారు గ్రామంలోనే తిరుగుతూ ఉన్నారు. దీనికి నిరసనగా మేము ఏ ప్రాంతంలో అయితే ఆ ఫ్లెక్సీని తగలబెట్టారో అదే ప్రాంతంలో మరొక ఫ్లెక్సీని వేసి మా నిరసన తెలియజేస్తున్నాం. పాలాభిషేకం చేసి మా నిరసన తెలియజేస్తున్నాం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.